అందరికీ నమస్కారం. bvm Andhrapradesh ఆ రోజువారీ కథనాల వార్తా విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు చూస్తే ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఒకే సబ్జెక్ట్ అయితే ఎక్కడ సోషల్ మీడియా కావచ్చు, బయట మొత్తం అయితే అలచల్ చేస్తుంది. అదేంటి అంటే 23 మంది జీవితాలకు సంబంధించి పవన్ కళ్యాణ్ ట్రాఫిక్ ఆకాంక్షలు దెబ్బతీశాయని చెప్పి అయితే చెప్తున్నారు. సో దీనికి సంబంధించి అసలు ఏం జరిగింది, నిజంగా 23 సంబంధించి పవన్ కళ్యాణ్ ఇద్దరు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వస్తున్నటువంటి ట్రాఫిక్ సమస్య వల్లనే వాళ్ళు ఎగ్జామ్కి అనుమతించలేకపోయినారా, అసలు దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు ఏం స్పందించారని చెప్పి చూద్దాం మనం. దీనికి సంబంధించి ఈరోజు sakshi లో అయితే ఒక కంటెంట్ రాశారు. ఏమంటే ఈ పాపం ఎవరిది పవన్. విశాఖలో డిప్యూటీ సీఎం పర్యటన నేపథ్యంలో కఠిన ట్రాఫిక్ ఆకాంక్షలు, ట్రాఫిక్ స్తంభించి అందులో చిక్కున్న విద్యార్థులు, జేఈ మెయిన్ పరీక్షకు 2 నిమిషాలు ఆలస్యం, 23 మందిని పరీక్షకు అనుమతించిన నిర్వాహకులు, విచారణ చేపట్టండి పవన్ కళ్యాణ్. ఓకే, మనము దీన్ని బాగా చూసుకోవచ్చు. ఎందుకంటే ఏదైనా పరీక్ష సంబంధించి 2 నిమిషాలు ఆలస్యం అయిపోయినా కానీ, 1 నిమిషం ఆలస్యం అయినా కానీ అనుమతించకుండా అయితే చేస్తున్నారు. ఇది ఎప్పటి నుంచి మనం చూస్తున్నాం. సో అసలు వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎందుకు ఆలస్యంగా వచ్చినారు, దానిపైన విచారణ చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాన్ని చేసేదానికైతే మన వాళ్ళు అందుబాటులో ఉండరు. ఎందుకంటే కరెక్ట్గా ఇన్ టైంలో రావాలని చూస్తారు తప్ప, మరి ఇన్ టైంలో రావాలని చూసినప్పుడు ఇదే తరహాలో గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్లు ఎందుకు ఇన్ టైంలో రారు, ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులు ఎందుకు ఇన్ టైంలో రారు, ప్రభుత్వ కాలేజీల్లో లెక్చరర్స్ ఎందుకంటే ఇన్ టైంలో రారు, పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి వాళ్ళు ఎందుకు ఇన్ టైంలో రారు, మరి వాళ్ళపైన ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు? ఒక జాబుకు సంబంధించి ఒక నిరుద్యోగులు ఈ విధంగా చేస్తుంటే, సో దీనికి మాత్రం 2 నిమిషాలు ఆలస్యమైన దానికి ఎగ్జామ్కి అనుమతించమని చెప్తే ఇది ఎక్కడ న్యాయం? ఒకసారి అందరూ ఆలోచించుకోవాలి. సో మనం టాపిక్లోకి వెళ్తే, పవన్ కళ్యాణ్ గారు విశాఖ పర్యటన చేస్తున్నప్పుడు ఆ విశాఖ పర్యటన సంబంధించి జేఈ ఎవరైతే విద్యార్థులు ఉన్నారో, మామూలుగా ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఎవరైనా మంత్రి హోదాలో ఉండే వాళ్ళకి ఖచ్చితంగా ట్రాఫిక్ ఆకాంక్షలు ఉంటాయి, కాన్వే ఉంటుంది, ఆ ట్రాఫిక్ అంతా చేస్తారు, అదంతా బాగానే ఉంది. సో అవంతా ఉన్నప్పుడు ఆ ఎగ్జామ్ సెంటర్లో ఎగ్జామ్ నిర్వహించే వాళ్ళకి ఈ విధంగా జరిగింది అంటే వాళ్ళు ఎందుకు అనుమతించలేదు అంటే, వాళ్ళు ఎంత కష్టపడి చదువుకున్నటువంటి విద్యార్థుల భవిష్యత్తుని ఈరోజు ఎవరైతే ఆ ఎగ్జామ్ సెంటర్లో నిర్వర్తిస్తున్నారో వాళ్ళు పూర్తిగా నీరు గార్చినట్టు మనం చూసుకోవాలి. మరి దీంట్లో పవన్ కళ్యాణ్ గారు తప్పు ఎంత ఉంది, అసలు పవన్ కళ్యాణ్ గారి తప్పు దీంట్లో ఉందే లేదా మనం చూసుకున్నట్లయితే కూడా, ఎందుకంటే ఇప్పుడు ట్రాఫిక్కి సంబంధించి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే పూర్తి స్థాయిలో ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా చేసుకోవాలి అని చెప్పి అయితే ఉండరు. ఎందుకంటే ఒక మంత్రి హోదాలో ఉండే వాళ్ళకి ఏదైతే ట్రాఫిక్ రూల్స్ ఉంటాయో అదే ట్రాఫిక్ రూల్స్ సంబంధించి పాటించినారు కాబట్టి ఈ విధంగా జరిగింది. మరి జరిగిన తర్వాత ఈ విషయం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆ 23 మంది విద్యార్థుల జీవితాలకు సంబంధించి భరోసా ఎవరిస్తారు? చూసుకోవచ్చు. కొంతమంది వాళ్ళ బాధ చెప్పుకున్నారు, మన చిన్న చదివి వినిపిస్తాం ఇప్పుడు. రేయింబవలు కష్టపడి జేఈ పరీక్ష కోసం మా అబ్బాయి రేయింబవలు కష్టపడి చదివాడు.
ఇది ఉంది. చిన్నముసివాడ కేంద్రం వద్దకు వెళ్లేందుకు ఉదయం 6:30 ఇంటి నుంచి బయలుదేరాం. ఎక్కడెక్కడ ట్రాఫిక్ నిలిపేయడంతో చిక్కుకుపోయాం. 2 నిమిషాలు ఆలస్యం కావడంతో లోపలికి అనుమతించలేదు. మా అబ్బాయి మళ్ళీ పరీక్ష రాసేలా పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. సత్యవతి, కంచరపాలెం విద్యార్థి తల్లి. ఏం చేయాలో, మాది సాధారణ కుటుంబం. జేఈపై ఎన్నో ఆశలు పెట్టుకున్నా. తుని నుంచి వేకుజామున బయలుదేరి వచ్చా. NAD వచ్చేసరికి వాహనాలు నెమ్మదిగా కదులుతున్నాయి. పరీక్ష కేంద్రానికి మరో 10 నిమిషాలు చేరుకుంటానని ట్రాఫిక్ ఆపేశారు. 2 నిమిషాలు ఆలస్యం కావడంతో అనుమతించలేదు. ఇప్పుడు నా భవిష్యత్తు ఏమిటో, ఏం చేయాలో పాల్పోవడం లేదు. ఆళ్ళ హేమంత్, తుని. మరో అవకాశం ఇవ్వాలి. బాబు పవన్ స్పందించాలి. ముమ్మాటికి పవన్ కళ్యాణ్ పర్యటన కారణంగా ట్రాఫిక్ జామ్ వల్లే మా పిల్లలు పరీక్ష ఆలస్యం అయ్యారు. లేదంటే నిర్దేశిత సమయానికి చాలా ముందే కేంద్రానికి చేరుకునే వాళ్ళు. పరీక్షకు అనుమతించకపోవడంతో పిల్లల భవిష్యత్తు పాడవుతుంది. మంగళవారం వరకు పరీక్ష ఉంటాయని కాబట్టి పిల్లలందరికీ మరో అవకాశం ఇవ్వాలి. దీనిపై చంద్రబాబు, పవన్ ఉన్నత స్థాయిలో మాట్లాడాలి. ట్రాఫిక్ వల్లే NAD నుంచి ట్రాఫిక్లో ఇరుక్కుపోయేలా చాలా దూరం ట్రాఫిక్ నిలిపోయింది. అయినా ఏదోలా కేంద్రానికి చేరుకున్న 2 నిమిషాలు ఆలస్యం అయ్యాయని పరీక్షకు అనుమతించలేదు. కేవలం ట్రాఫిక్ వల్లే పరీక్ష రాసే అవకాశాన్ని కోల్పోయా. ఆర్యన్ రాజ్. మరి దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారో చూస్తాం ఒకసారి మనము. పెందుర్తి ప్రాంతంలో జేఈకి కొందరు విద్యార్థులు హాజరు కాలేకపోవడంపై ఉప ముఖ్యమంత్రి కాన్వాయ్ కారణమని వచ్చిన వార్తా కథనాలను పరిగణలోకి తీసుకుని వాస్తవాలపై విచారణ చేపట్టాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశించారు. తన కాన్వాయ్ కోసం ఎంతసేపు ట్రాఫిక్ ఆపేశారు? పరీక్ష కేంద్రం దగ్గరకు విద్యార్థులు చేరుకోవాల్సిన మార్గాల్లో ఆ సమయంలో ట్రాఫిక్ పరిస్థితి, సర్వీస్ రోడ్లు, ట్రాఫిక్ నియంత్రించారా వంటి అంశాలపై విచారించాలని సూచించారు. సో ఏదేమైనా కానీ విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించి పూర్తి స్థాయిలో ఈ రోజు అయితే ఒక నిర్లక్ష్యమైనటువంటి ధోరణి అయితే ఏర్పడినట్టు మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే 2 నిమిషాలు ఆలస్యమైన కారణంతో ఆ జేఈ పరీక్షలు ఎంతో ఆశలు పెట్టుకొని వాళ్ళ భవిష్యత్తు కోసం ఒక ప్రణాళిక చేసుకున్నటువంటి విద్యార్థుల జీవితాల్లో ఈ రోజు అయితే ఇలా జరగడం అయితే చాలా బాధాకరం. ఖచ్చితంగా వీరికైతే ఒక అవకాశం అయితే ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే దీంట్లో పవన్ కళ్యాణ్ గారి తప్పు ఎంత ఉందో, అసలు పవన్ కళ్యాణ్ గారు చేసిన తప్పు ఏంటని చెప్పి ఆలోచించుకుంటే కూడా మనం చూసుకోవచ్చు. ఎందుకంటే ఏదైనా మంత్రికి సంబంధించి ఒక కాన్వాయ్ వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా ట్రాఫిక్ ఆకేషన్ ఉంటాయి కాబట్టి దీంట్లో ఆయన తప్పు లేకపోయినా కూడా ఒకసారి ఆయన ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే దాని కారణం చేతనే 23 మంది విద్యార్థుల జీవితాలు ఈరోజు అయితే రోడ్డు పాలు పడినట్లయితే చూసుకోవచ్చు. మరి వీరికి సంబంధించి ప్రత్యామ్నాయంగా ఎగ్జామ్ సంబంధించి పూర్తి స్థాయిలో మళ్ళా నిర్వహిస్తే కూడా పూర్తిగా విద్యార్థుల జీవితాలు అయితే బాగుపడేందుకు ఆస్కారం ఉంటుంది. మరి దీని కథనాన్ని దృష్టిలో పెట్టుకొని మనం బాగా చూసుకోవాలి. ఎందుకంటే ఏదైతే ప్రభుత్వ ఉద్యోగానికి సంబంధించి పూర్తి స్థాయిలో 2 నిమిషాలు ఆలస్యం అయితే ఈ విధంగా చేస్తున్నారు, అదే ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఖచ్చితంగా 2 నిమిషాలు ఆలస్యం కాకుండా అయితే కార్యాలయాలకు వచ్చేదానికైతే ఖచ్చితంగా మార్గాలు అయితే తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే చట్టాలకు సంబంధించి చూస్తే ఈరోజు గవర్నమెంట్ ఆఫీసులు అంటేనే ఒక నిర్లక్ష్యానికి మారుపేరంగా ముందుకెళ్తున్నాయి. ఒక తహసీల్దార్ ఆఫీస్ కావచ్చు, ఎంపీడీఓ ఆఫీసులు కావచ్చు, కలెక్టర్ ఆఫీస్ కావచ్చు, ఏ ఆఫీస్ అయినా కావచ్చు, పూర్తి స్థాయిలో ఉన్నటువంటి టయాన్ని పూర్తిగా వినియోగించుకోవడంలో అధికారులు అయితే విఫలమవుతున్నారని చెప్పేసి మనం తెలుసుకోవచ్చు. మరి దీనిపైన ప్రత్యేక దృష్టి పెట్టాలి. ముఖ్యంగా ప్రభుత్వ ఆసుపత్రులు అయితే ఖచ్చితంగా ఇన్ టైంలో డాక్టర్ లేకుండా ఎంతో మంది ప్రాణాలు కోల్పోయేదని కూడా మనం చూస్తున్నాం. ఆ కథనాలు మనం ఎన్నోసార్లు వార్తా కథనాలు మనమైతే చూడడం జరిగింది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకునేసి ఖచ్చితంగా ఏదైతే ప్రభుత్వ ఉద్యోగాలకి ఎగ్జామ్ రాయడానికి టైం ఫిక్స్ చేస్తారో అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులు కూడా పూర్తి స్థాయిలో టైంకి వచ్చేలాగా చూసుకున్నట్లయితే రాబోయే రోజుల్లో కూడా పూర్తి స్థాయిలో ఒక నిజమైన పాలన చూసేదానికైతే అవకాశం ఉంటుంది. మరి ఏదేమైనా కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పర్యటన వల్లనే 23 మంది విద్యార్థుల జీవితాలు రోడ్డు పాలన పడ్డాయని చెప్పేసి కూడా కథనం రావడం జరిగింది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకునేసి కూడా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా స్పందిస్తారు, ఈ విద్యార్థుల పట్ల ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి కూడా చూడాల్సిన అవసరం ఎంతనే ఉంది. మరి ఏదేమైనా కానీ ఈ విద్యార్థులకు సంబంధించి పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. ఏదైతే ఎగ్జామ్ ఉందో వాళ్ళకి రీకండక్ట్ చేయడం కానీ లేకపోతే పూర్తి, ఎందుకంటే ఇది పూర్తిగా గవర్నమెంట్ తప్పు కాబట్టి, దీన్ని పూర్తి స్థాయిలో చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. మరి ఇదే కాకుండా కూడా ఇప్పుడు మనం చూసుకోవచ్చు, ఎందుకంటే ఓట్లేసి గెలిపించిన వ్యక్తులు రోడ్లపైకి వస్తూ ఉంటే ఓట్లేసిన వాళ్ళు ఆ ట్రాఫిక్లో ఇరుక్కునేసి కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈ ఒక ఎగ్జామినేషన్కే కాకుండా కూడా ఆ టైంలో ఎంతమంది హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఎంతమంది రోజువారీ కూలీలు ఉంటారు, ఎంతమంది జాబ్ హోల్డర్స్ ఉంటారు, మరి వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతుంది కాబట్టి చూసుకోవాలి. ఎందుకంటే ప్రజాప్రతినిధులు ఎవరన్నా వచ్చినప్పుడు పూర్తి స్థాయిలో ట్రాఫిక్ సంబంధించి కూడా ఒక ప్రత్యామ్నాయం కల్పించినట్లయితే ఎంతో మందికి సంబంధించి పూర్తిగా ఇబ్బందులు గురి కావడానికి అయితే ఆస్కారం అయితే ఉండదు. మరి ఇది ఈ కథనాన్ని దృష్టిలో పెట్టుకునేసి పూర్తి స్థాయిలో ఏదైతే ప్రజాప్రతినిధులు ఉంటారో వారు కూడా పూర్తిగా ఈ ట్రాఫిక్ సంబంధించి ఎవరికి ఇబ్బంది కలగకుండా చూసుకునే దానికైతే ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి వీరి పట్ల ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది, ఈ విద్యార్థులకు ఏ విధంగా భరోసా ఇస్తుందో రాబోయే రోజుల్లో మనము చూడాల్సిన అవసరం ఉంది.